చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్పై అదిరే విజయం సాధించి భారత్ ఆసియా కప్ విజేతగా నిలిచింది. ఉత్కంఠగా సాగిన ఫైనల్ పోరులో దాయాది జట్టుపై టీమిండియా ఐదు వికెట్ల తేడాతో నెగ్గింది. తొలుత బౌలర్లు విజృంభించడంతో పాక్ పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లలో నూట నలభై ఆరు పరుగులకే ఆలౌట్ అయింది. ఆ తర్వాత బ్యాటింగ్కు దిగిన భారత్ పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో ఐదు వికెట్లు కోల్పోయి లక్ష్యాన్ని ఛేదించింది. భారత్ బ్యాటింగ్కి దిగిన తర్వాత నాలుగు ఓవర్లు ముగిసేసరికి ఇరవై ఐదు పరుగులకి మూడు వికెట్లు కోల్పోయి ఉత్కంఠకు తెరలేపింది. అయితే స్టార్ బ్యాటర్ తెలుగు తేజం తిలక్ వర్మ హాఫ్ సెంచరీతో టీమిండియాకు చిరస్మరణీయమైన విజయాన్ని అందించాడు. చివరి ఓవర్లలో టీమిండియాకు పది పరుగులు అవసరమవ్వగా తిలక్ వర్మ సిక్స్ బాది సింగిల్ తీయగా రింకు సింగ్ బౌండరీ బాది విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. ఈ టోర్నీ మొత్తంలో ఒకే ఒక్క బంతి ఆడిన రింకు సింగ్ విన్నర్ షాట్తో మ్యాచ్ ఫినిషర్గా తన సత్తా చాటుకున్నాడు. ఫైనల్లో పాక్ను భారత్ మట్టి కరిపించడంపై ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా పోస్ట్ చేశారు. యుద్ధ భూమిలోనూ మైదానంలోనూ ఒకటే ఫలితమన్నారు. మైదానంలోనూ ఆపరేషన్ సింధూర్ కనిపించింది. ఎక్కడైనా ఫలితం ఒకటే, టీమిండియా గెలిచింది. భారత క్రికెటర్లకు అభినందనలు అంటూ పోస్ట్ చేశారు మోదీ.